Welcome to our channel. గ్రహాల కదలికలు, గ్రహాల సంయోగాలు మానవ జీవితంపై ప్రభావం చూపుతూ ఉంటాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మీనరాశిలో ప్రవేశించాడు. శుక్రుడు మరియు బుధుడు కలయికతో బుధాదిత్య శుక్రాదిత్య రాజయోగాలు ఏర్పడ్డాయి. ఈ యొక్క రాజయోగాల ప్రభావం అన్ని రాశుల వారిని ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఇది మంచి ప్రయోజనంగా చేకూరుతుంది. ప్రస్తుతం ఈ యొక్క రాజయోగాల కారణంగా అదృష్టవంతులుగా మారిపోయిన రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి జాతకులకు బుధాదిత్య శుక్రాదిత్య రాజయోగాల కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఇది వృషభ రాశి వారిలో పదకొండు ఇంట్లో ఏర్పడుతుంది. వృషభ రాశి వారు ఆర్థికంగా పురోగతి సాధించడానికి వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వృషభ రాశి వారికి సంపద పెరుగుతుంది. ప్రయత్నాలన్నీ ఫలించి ఉన్నత స్థానాలకు వెళ్లే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి భారీగా ఆదాయం వస్తుంది. వ్యక్తిగత జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు. ధనుసు రాశిలో జన్మించిన వారికి ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతుంది. సూర్యుడు ధనుసు రాశిలో నాలుగు ఇంట్లో శక్తివంతమైన బుధాదిత్య మరియు శుక్రాదిత్య రాజయోగాలు ఏర్పడతాయి. ఇక దీంతో ధనుసు రాశి వారికి సామాజిక హోదా పెరుగుతుంది. ఆదాయం పెరుగుదలకు అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కెరీరు ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి పెద్ద పెద్ద ఒప్పందాలు చేసుకుంటారు. వ్యక్తిగత జీవితం కూడా బాగుంటుంది. అదృష్టం మీపైనే ఉంటుంది. తులారాశి జాతకులకు పదకొండు ఇంట్లో శక్తివంతమైన బుధాదిత్య శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీంతో తులారాశి వారికి ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వృత్తిపరంగా మీకు మీరు ప్రయత్నాలన్నీ కూడా గుర్తించబడతాయి. ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు భారీ ఆదాయాన్ని పొందుతారు. వ్యక్తిగతంగా కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి వేగంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా స్థిరంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.